ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడు చాలా మంచివాడు. చిన్నవాడు అత్యాసపరుడు. పెద్దవాడు ఒకరోజు పొలంలోకి వెళ్తాడు. అక్కడ కాళ్లకి దెబ్బ తగిలిన ఒక కొంగ కనిపిస్తుంది. పెద్దవాడు దానికి కట్టు కట్టి పసరు పోసి గాయాన్ని నయం చేస్తాడు. కొంతసేపటికి కొంగ అక్కడ నుండి గాయం నయమై ఎగిరిపోతుంది. మరుసటి రోజు కొంగ కొన్ని గుమ్మడి విత్తనాలు పెద్దవాడి పొలంలో చల్లి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకు గుమ్మడికాయలు చాలా ఎక్కువగా కాస్తాయి. పెద్దవాడు గుమ్మడికాయలను కోసి ఇంటికి తీసుకుని పోయి తన భార్యతో కూర్చుని కోయగా రత్నాలు వజ్రాలు గుమ్మడికాయ నుండి వస్తాయి. పెద్దవాడు ఆశ్చర్యపోతాడు. దానిలో కొంత ధనాన్ని దాన ధర్మాలు చేస్తాడు. పేదలకు ఉచితంగా భోజనం పెడతాడు. చిన్నవాడు ఇంత ధనం ఎక్కడ నుండి వచ్చింది అని పెద్దవాడిని అడుగుతాడు. పెద్దవాడు కొంగ వృతాంతం అంతా చెబుతాడు. చిన్నవాడు మరుసటి రోజు పొలంలోకి పోయి ఎగురుతున్న కొంగలను చెట్టు చాటు నుండి రాయి పెట్టి కొడతాడు. అందులో ఒక కొంగ కాలికి దెబ్బ తగిలి పడిపోతుంది. చిన్నవాడు దానికి కట్టు కట్టి గాయం నయం చేస్తాడు. కొంగ గాయం నయం అయ్యి వెళ్ళిపోతుంది. మరుసటి దినం ఆ కొంగ యథావిధిగా గుమ్మడి విత్తనాలను చిన్నవాడి పొలంలో వేస్తుంది. కొన్ని రోజులకు గుమ్మడికాయలు కాస్తాయి. పొలంలో గుమ్మడికాయలు కోసి ఇంటికి తీసుకుని పోయి తలుపులు వేసుకుని కత్తితో కోస్తాడు. గుమ్మడికాయ నుండి విష సర్పాలు, తేళ్లు వచ్చి అతనికి కాటువేసి చంపేస్తాయి. నీతి: దురాశ దుఃఖనికి చేటు.